చాలా ఉన్నాయి, మాట్లాడదాం. చాలా మందికి అవకాశం రాకపోతే దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఒక్కడి కేంద్రంగా ఉద్యమం ఉండకూడదన్న. మేము మా పార్టీ లైన్లో ఉద్యమాన్ని లేవనెత్తలే. రవాణాకు చెప్పినప్పుడు కూడా అత్తాపూర్లో ఎవరు జ్యోతి అనేటువంటి అక్క వాళ్ళ కొడుకు చైతన్య అనేటువంటి శరత్ చైతన్య అనేటువంటి వాళ్ళ ఇంటికి నేను వెళ్ళా, పర్సనల్గా వెళ్ళి మాట్లాడా. వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, మేము బీజేపీలోనే ఉన్నామన్నా, కానీ వాళ్ళ ఆధిపత్యాన్ని దుర్మార్గమైనటువంటి ఇది భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు అన్న వాళ్ళు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ సాయిని కొట్టింది వాళ్ళే మోండా మార్కెట్లో. సరే ఓకే, వాళ్ళు ఒకటైతే సంతోషమే కాదని అంటలే, మేమేం మిమ్మల్ని కొట్టలే కదా. కులం పేరుతో కంజాత్ మా కెలవడానికి తిట్టింది నువ్వే, మా పాలగుర్తిని అవమానించింది నువ్వే, మా ముదిరాజును కొట్టింది నువ్వే. అరుగుతా బండి సంజయ్ ఆరకట్టుకన్నావు కదా, చెవుల పొంటి రక్తం కారణాన్ని ఆరకట్టుకే సిగ్గు తెచ్చుకొని ఆయన పరామర్శించు. మొన్న 6వ తారీఖు ఆయన హోంమంత్రి వచ్చేదుండే అమిత్ షా రాలేదు, వస్తే కనుక క్వశ్చన్ చేసేవాళ్ళం. కాబట్టి ప్రజాస్వామ్య వ్యతిరేకులు వీళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించారు. ఇంకోటి వీళ్ళు మాట్లాడుతున్నారు రాజ్యాంగం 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 అంటారు కదా. ఆర్టికల్ 19 ఈ క్లాస్ 1 ప్రకారం ఎవరు ఎక్కడైనా బతకొచ్చు. బా ఎంత గొప్ప ప్రేమ పుట్టుకొచ్చిందిరా మీకు అంబేద్కర్ మీద. ప్రతి మార్వాడి దుకాణంలో అంబేద్కర్ బొమ్మ పెట్టుకోర్రి, రాజ్యాంగాన్ని మాకంటే ఎక్కువ మీరే ప్రచారం చేసుకోండి. ఏ సామాజిక ఉద్యమాలలో పెట్రోల్ రేటు పెరిగినా, గ్యాస్ రేటు పెరిగినా, డీజిల్ రేటు పెరిగినా, ఇటువంటి అక్కలపైన అత్యాచారాలు జరిగినా, లేకపోతే ప్రభుత్వం ఏదైనా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు రోడ్లు ఎక్కి ఎప్పుడైనా సరే ఒక్క మార్వాడి కానీ ఇందిరా పార్కు దగ్గరనో ఏదైనా రోడ్డు మీద ధర్నా చేసినట్టు చూసినా, కనీసం పుల్వామాలో జవాన్లు చనిపోయినప్పుడల్లా వీళ్ళు గొంతెక్కి పోరాటం చేసిరా?